Hi hello welcome to our channel Harivillu vlogs and kitchens. Today మనం మరొక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంట్లోనే ఈజీగా నల్ల నువ్వుల లడ్డుని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక కప్పు నిండా నల్ల నువ్వుల్ని తీసుకోవాలి. వీటిని నీట్గా క్లీన్ చేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి, చెమ్మ అనేది ఏమీ లేకుండా. ఆల్రెడీ నేను నీట్గా వాష్ చేసుకుని ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండలు తీసుకొని అందులో మనం ముందుగా తీసుకున్న నువ్వులను వేసుకొని సన్నని మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న నువ్వుల్ని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. వేడి మీద ఉన్నప్పుడే మీరు మిక్సీ పడితే నువ్వులుండలు అనేవి చేదొస్తాయండి, అందుకని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండల్లో మరొక 2 టేబుల్ స్పూన్ల పల్లీలను యాడ్ చేయాలి. ఈ పల్లీలను కూడా సన్నని మంట మీద కలర్ మారేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. పల్లీల ప్లేస్లో మీరు జీడిపప్పు, బాదం పప్పు లాంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వాడచ్చు. ఇన్ కేస్ డ్రై ఫ్రూట్స్ని వాడే పని అయితే వాటిని ఫ్రై చేయాల్సిన అవసరం అయితే ఉండదు. పల్లీలు కూడా చక్కగా కలర్ అయితే చేంజ్ అయ్యాయి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు నువ్వులకి 3/4 కప్పు వరకు పాకం బెల్లాన్ని తీసుకున్నాను. ఇన్ కేస్ పాకం బెల్లం అవైలబుల్లో లేకపోతే మామూలు బెల్లాన్ని కూడా యూజ్ చేయొచ్చు. ఈలోపు నువ్వుల్లో కూడా చక్కగా చూడండి ఏ విధంగా చల్లబడిపోయాయో. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 70% వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఈ నువ్వుల్ని మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేయకూడదండి. ఈ విధంగా కొంచెం కోర్సుగా 70% వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వుల్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న బెల్లాన్ని కూడా యాడ్ చేయాలి. బెల్లాన్ని యాడ్ చేసిన తర్వాత దీనిని మరొకసారి కోర్సుగా ఒక 90% వరకు గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే తినేటప్పుడు నాలుకకు అతుక్కోబోయి కొంచెం ఇబ్బందిగా అయితే అనిపిస్తుందండి. సో ఈ విధంగా ఒక 90% వరకు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వెడల్పుగా ఉండే ఒక ప్లేట్ తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నువ్వుల పిండి, అలాగే పల్లీలను కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆ పల్లీలు, అలాగే ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి తురుముని యాడ్ చేసుకొని దీనిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత దీనిని చిన్న చిన్న లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇన్ కేస్ మీరు ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యిని యాడ్ చేయకపోయినా లడ్డూలు అయితే చక్కగా వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న లడ్డూలాగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని ఈ విధంగా చిన్న చిన్న లడ్డూలాగా తీసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి. చూసారు కదా, సింపుల్గా ప్రిపేర్ అయిపోయింది. ఇంట్లో పిల్లలకి హెల్తీ రెసిపీని చేసి పెట్టాలంటే మీరు దీనిని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు వీడియో క్లిప్లో చూపిస్తాను చూడండి, నువ్వులుండలు అనేవి ఎంత చక్కగా వచ్చాయో.
శరీరంలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ మొత్తం ఇదైతే తగ్గిస్తుందండి. మరీ ముఖ్యంగా మన లేడీస్కి అయితే హెయిర్ ఫాల్ని కూడా రిమూవ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ నువ్వుల లడ్డుని మీరు తప్పకుండా ఇంట్లో అయితే ట్రై చేయండి. అలాగే నచ్చితే మర్చిపోకుండా మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.